కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
నమస్తే. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ పారిశ్రామికవేత్త పిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ విచ్చేశారు. ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి పసుపులేటి సుగుణమ్మ బహుమతులను అందజేశారు. అంతేకాకుండా వార్డులోని ప్రజలను ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శానం కృష్ణ మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ వస్తున్నామని, ఇక్కడ ప్రజలు ఎంతో నూతన ఉత్సాహంతో సంబరాల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గుర్రంకొండ అరుణ్ కుమార్, అలహరి హేమంత్, భాను తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా మైక్ పట్టుకుంటే నాకు మాటలు రావు అసలు. ఫస్ట్ టైం మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. అందరూ ఈయన కోసం చప్పట్లు కొట్టాలి.
18వ వార్డుకి ఇచ్చేసిన పసుపులేటి సుగుణమ్మ గారికి హృదయపూర్వక స్వాగతం. అట్లాగే నా ఆత్మ బంధువులు, నాతోటే ఎప్పుడూ ప్రయాణం చేసి గత 20 ఏళ్ళుగా నాతో ప్రయాణం చేస్తున్న మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మీ అందరికీ నేను జీవితాంతం ఇలాగే ఎప్పుడూ మీ సొంత మనిషిగా, మీ ఇంట్లో మనిషిగానే ఉంటాను. మీకోసం నేను మ్యాక్సిమం 24 గంటలు పనిచేస్తాము. ఎక్కడ ఏ అవసరమైనా నాకు తెలిసినంత వరకు నేను 20 ఏళ్ళుగా ఇదే పనిలోనే ఉన్నాను, మీ అందరికీ తెలుసు. మ్యాక్సిమం ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా చూస్తాం. అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. కొందరు రేషన్ 10,000 అవుతుంది కొత్తగా మనం ఆధార్ కార్డ్ చేయాలంటే, అంటే ప్రభుత్వ నిబంధనలు అలా ఉన్నాయి. అట్లాంటివన్నీ మా మిత్రుల ద్వారా, నా ఫ్రెండ్స్ ద్వారా చేస్తూ ఉన్నాము. అట్లాగే సంక్రాంతి సంబరాలు ఈరోజు మొదటి రోజు స్టార్ట్ అయ్యాయి ముగ్గుల పోటీతోటే. 14, 15 మ్యూజికల్ నైట్స్ ఉంటాయి. 16 ప్రతి సంవత్సరం, ఇది మనకి 10వ సంవత్సరం. అందరికీ, మా అక్క చెల్లెళ్ళకి, మా అవ్వలకి, అందరికీ చీరలు, మంచి బిర్యానీ పెట్టడం ఇది నాకు 10వ సంవత్సరం. కానీ ముస్లిం మహిళలు అందరికి కూడా శారీస్, చక్కటి శారీస్ అవి కూడా ఈసారి సెలెక్ట్ చేసింది ఎవరంటే మా వార్డు మా చెల్లెళ్ళు, అక్కలే. వాళ్ళే ఈసారి వెళ్ళి అన్ని సెలెక్ట్ చేసుకొని వచ్చారు. వాళ్ళకి నచ్చినవే గ్రాండ్ గా చేద్దాము, ఎంజాయ్ చేద్దాము. అట్లాగే కుర్రోళ్ళంతా ఏ ఇబ్బందులు లేకుండా డిఎస్పీ గారి పర్మిషన్ కూడా తీసుకున్నాము. అయిపోయింది, ఇప్పుడు మెసేజ్ వచ్చింది. గ్రాండ్ గా చేయండి, ఎంజాయ్ చేయండి అంటే వేల మంది వస్తారు కాబట్టి కొంచెం సంయమనంతో ఉండి ఏం గొడవలు గిడవలు లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. అట్లాగే సుగుణమ్మ గారు ఒక రకంగా చెప్పండి మా కమ్యూనిటీ మహిళ, మా సిస్టర్తో సమానము. మా సుగుణమ్మ గారికి మీరందరూ కూడా తగిన మద్దతు ఇవ్వండి. వాళ్ళు అదేవిధంగా మీకోసం పనిచేస్తారు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో.